పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం ప్రభుత్వ డిగ్రీ కళాశాల వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. విద్యార్థిని విద్యార్థులు పాటలు పాడి నృత్యాలు చేసి సందడి చేశారు. కళాశాల ఇటీవల నిర్వహించిన వివిధ పోటీల్లో విజేతలకు అతిథుల చేతుల మీదుగా బహుమతులు అందజేశారు.
పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం డిగ్రీ కళాశాలలో ప్రిన్సిపాల్ శ్రీవరం ఆధ్వర్యంలో కళాశాల వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ప్రిన్సిపాల్ శ్రీవరం మాట్లాడుతూ విద్యార్థులు, అధ్యాపకుల సహకారంతో వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించామన్నారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా విచ్చేసిన retired principal Venkatrao, C P D C council member Harimaster Janardhan మాట్లాడుతూ గతంలో కంటే ప్రస్తుతం విద్యార్థులకు ఎప్పటికప్పుడు ప్రత్యేక తరగతులు నిర్వహిస్తూ క్రమశిక్షణతో విద్యాబుద్ధులు నేర్పడంలో ప్రిన్సిపాల్ శ్రీవరం కృషి అభినందనీయమన్నారు. విద్యార్థి దశ నుంచే క్రమశిక్షణతో బాగా చదువుకొని మీ తల్లిదండ్రులకు, మీ కళాశాలకు, మీ గ్రామానికి మంచి పేరు తీసుకువచ్చి ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని ఆకాంక్షించారు. ఇక్కడున్న విద్యా ప్రమాణాలు బట్టి ఈ కళాశాలకు National Assessment Accreditation and Council A grade రావాలని అభిలాషించారు. వార్షికోత్సవం సందర్భంగా కళాశాలలో నిర్వహించిన వివిధ పోటీలలో గెలుపొందిన వారికి అతిథుల చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు ప్రసాదరావు, రామయ్య, సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.